హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు శారీ వచ్చేసి రఫుల్ శారీ, మొత్తం green colour, parrot green, navy blue lace, ruffles కూడా గ్రీనే. ఈ శారీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం గంట బెల్లను కొట్టండి. ఈ శారీ వచ్చేసి వర్క్ శారీ అండి. Pink border, ash colour sari మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది శారీ మీద. ఇది కేజీ సేల్లో కొన్నాను లాస్ట్ ఇయరు. కేజీకి రెండు శారీస్ వచ్చాయండి. మొత్తం ఇలా హ్యాండ్ వర్క్ వచ్చింది. బయట కొంగికి హాఫ్ ఏమో శారీకి వచ్చింది కుచ్చులకి. తర్వాత శారీ వచ్చేసి సాఫ్ట్ సిల్క్ అండి. రెడ్, బ్లాక్, సిల్వర్ కలర్ తోటి వచ్చింది. గోల్డ్ కలర్ చిన్న అంచు వచ్చింది. బయట కొంగికి కొంచెం థిక్గా బ్లాక్ యాష్ కలర్ వచ్చింది. మొత్తం శారీ మొత్తం ఇలానే ఉందండి. చాలా సాఫ్ట్గా మెత్తగా ఈజీ క్యారీ చేయొచ్చు. లైట్ వెయిట్ శారీ అండి. మీకు ఏ శారీ నచ్చిందో ఒకసారి కామెంట్ పెట్టండి. అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఈ శారీ ఎలా ఉందో ఒకసారి కామెంట్ పెట్టండి. తర్వాత ప్యారెట్ గ్రీను కలంకారీ వర్క్ తోటి శారీ అండి. ఇది కూడా సాఫ్ట్ సిల్క్, చాలా లైట్ వెయిట్ అండి.
ఈ శారీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే గంట బిళ్ళను కూడా కొట్టండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోమాకండి. ఈ శారీలో మొత్తం కలంకారీ డిజైన్ ఉంది, చాలా బాగుంది. Parrot green, white, gold colour, peach colour mix అయ్యి ఉన్నాయి ఈ శారీలో.
నెక్స్ట్ శారీ వచ్చేసి మూడు కలర్లు ఉన్నాయండి ఈ శారీలో. గడిలో కాటన్ శారీ, చాలా బాగుంటుంది కట్టుకుంటే. Cream colour, black colour, pink colour కాంబినేషన్తో గడి వచ్చింది. గోల్డ్ కలరు చిన్న లేస్ వచ్చింది. ఈ శారీ కూడా చాలా బాగుంటుందండి. ఈజీ క్యారీ, చాలా మెత్తగా ఉంటుంది. ఓకే అండి, బాయ్.